Good evening friends, మనం ఉన్నాం ఈరోజు ఫిల్ఖానా బేగం బజార్లో Kites Festival చూస్తున్నాం. Kites ఫెస్టివల్కి ఏ ఏ kites రెడీగా ఉన్నాయి, ఏ కాస్ట్లో ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్లో తీసిన వీడియో ఇది. Kites టూ రూపీస్ నుండి ఫిఫ్టీ రూపీస్ వరకు, one twenty rupees, two fifty rupees కూడా ఉన్నాయి ఇక్కడ.
ये साल सीजन में फुल क्रेज है, हर आइटम पूरा फुल शॉर्टेज है। रेट ले लो, चाहे kites ले लो, चाहे अपना कॉटन मांझा जो बरेली मांझा आता है वो वो हर आइटम पूरा फुल शॉर्टेज के साथ में चल रहा है। फुल क्रेज है आपके पब्लिक को, फुल क्रेज है, इतना क्रेज है पब्लिक को। आपके ये ये साल में आपको फिफ्टीन डेज पहले स्टॉक खत्म हो गया है।
అచ్చా,
हर साल के साल में जो सा स्टॉक खत्म होता है ना, आपके फिफ्टीन डेज पहले खत्म हो गया। Full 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 successful season है, अच्छा चल रहा है।
ఓకే, అచ్చా చల్ రా బిజినెస్, శుక్రియా.
ओके।
Patang आते हर बंडल में जो भी लो।
అది వన్ ఫిఫ్టీ రూపీస్ ఇది, hundred patang.
This one two fifty,
Two fifty ఇది, టూ రూపీస్ ఫిఫ్టీ పైసా పడుతుంది ఒక్కొక్కటి.
three fifty,
ఇది త్రీ ఫిఫ్టీ, ఇది త్రీ ఫిఫ్టీ. సైజ్ కూడా చూడొచ్చు, స్మాల్ సైజ్ ఇవి.
four fifty,
Four fifty, hundred bundle ఉంటాయి ఒక్కొక్కటి, each one four fifty, four rupees fifty paisa.
five hundred,
ఇది ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్. తీయాల్సి వస్తుంది ఇట్లా.
seven fifty.
Seven fifty, seven rupees fifty paisa.
ఇలా అన్ని రన్నింగ్ క్యారెక్టర్స్ వచ్చేస్తాయి అన్ని.
Okay,
It is four fifty.
four fifty, four rupees fifty paisa పడుతుంది.
ఇది ఇన్సాన్ patang
ఇన్సాన్ patang అంట ఇది, ఈ ఇయర్లో వచ్చింది new.
fifteen rupees each,
One piece fifteen rupees పడుతుంది.
five hundred, five rupees,
Five rupees పడుతుంది ఇది. ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి అందులో కట్టలు, each one five rupees.
seven hundred,
ఇది సెవెన్ హండ్రెడ్, ఇది seven rupees big one, big kites ఇవి.
thousand.
Ten rupees one each one ఇది.
ఇట్లా అన్నీ వచ్చేసి cartoon
thousand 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 rupees ఇది. హండ్రెడ్ ఉంటాయి ఇందులో.
డిస్ప్లే చూపించండి.
ఇంతగా
సేమ్ రేట్
సేమ్ థౌజండ్, ఇది కూడా థౌజండ్. ఇది టెన్ రూపీస్, ఒక్కొక్క ఐటమ్ టెన్ రూపీస్ పడుతుంది.
డిస్ప్లే చూపించండి.
అది
ఏవి థౌసండ్ సేమ్
ఏమి థౌజండ్ సేమ్ టెన్ రూపీస్ ఇది ఒక్కొక్కటి, బిగ్ సైజ్ ఇవి. షాప్ కూడా చూపిస్తున్నాను నేను ప్రతిదీ.
డిస్ప్లే మొత్తం ఫ్యాన్సీ పతంగులు ఉంటాయి.
ఫ్యాన్సీ పతంగ ఇక్కడ అయితే అన్ని ఫ్యాన్సీ పతంగులే ఉన్నాయి, చూడొచ్చు మీరు. ప్రతి ఒక్క దొరుకుతుంది ఇక్కడ. ప్రస్తుతానికైతే టూ రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి, two rupees to ten rupees వరకు ఉన్నాయి ఇక్కడ పతంగులు. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. కాంటాక్ట్ కూడా చూడొచ్చు మీరు. అశోక్ ట్రేడర్స్ ఫిల్ఖానా ఉంటుంది, ఫిల్ఖానా begum bazaar.
All varieties of kites ఉన్నాయి. హోల్సేల్లో ఇస్తారు. ఒక్క బంచ్లో హండ్రెడ్ ఉంటాయి. Two rupees to twenty rupees. ఇవన్నీ kite సెక్షన్ అనేది ఫిల్ఖానాలో ప్రతి ఒక్కటి వస్తుంది మీకు అన్ని kites. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, మనం ఉన్నాం ఈరోజు ఫిల్ఖానా బేగం బజార్లో Kites Festival వస్తుంది సంక్రాంతికి. ఈరోజు kites రేట్స్ ఎలా ఉన్నాయి, ఇది డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు తీస్తున్న వీడియో ఇది. ఈరోజు మాంజాలు ఎలా ఉన్నాయి రేట్స్, kites ఎలా ఉన్నాయి రేట్స్ అనేవి ఈరోజు చూద్దాం. ఫిల్ఖానా బేగం బజార్లో ఉంటుంది ఇది. Wholesale షాప్ ఇది. Wholesale రేట్లో ఇస్తారు ఇవి. ఇక్కడ భయ్యా తీసుకెళ్తున్నారు ఇక్కడ kites ఇవన్నీ చూడొచ్చు. బల్క్లో ఇస్తారు ఇక్కడ ప్యాక్ వైజ్.
ये थर्टी फाइव रुपीज़ पीस है ना, हम्म ये फोर्टी रुपीज़ पीस है।
Thirty five rupees, forty,
उसके बाद क्या आपको देखो, ये kite से स्टार्टिंग बताता हूँ आपको। ये टू रुपीज़ फिफ्टी पैसा, two rupees starting, cover packing two rupees starting.
two rupees starting. Okay, cover pay cover packing. Okay,
Two rupees के बाद में आपको five rupees, five five rupees, five fifty,
five rupees, five rupees ఇవి. Okay, five fifty, five rupees fifty paise,
six rupees.
six rupees,
उसके बाद में six rupees,
again six rupees. ఇది కూడా
seven rupees,
seven రూపీస్కి ఇస్తున్నారు. ఇది బల్క్లో తీసుకోవాలి. హండ్రెడ్ kites ఉంటాయి.
hundred kites,
ఇక Wholesale కాబట్టి wholesale రేట్స్ ఉంటాయి.
seven rupees,
seven rupees ఇది. హండ్రెడ్ kites ఉంటాయి ప్యాక్లో.
పెద్ద size twelve rupees.
Twelve rupees ఇవి, ఇంకా పెద్ద సైజు. ఇక్కడ మాంజా థ్రెడ్స్ Wholesale షాప్ ఇది. Small kites, big kites two rupees నుండి ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంటాయి kites. ఫిల్ఖానా బేగం బజార్లో ఉంటుంది షాప్ ఇది. డిఫరెంట్ డిఫరెంట్ మాంజాలు, రోప్స్, ఇవి టెన్ రూపీస్ ఇవి చూడొచ్చు మీరు.
पाँच सौ रुपया।
క్వాలిటీ కూడా
वो करिश्मा कोणी का चार सौ बीस वाला।
సెట్లో ఉంటాయి. హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
हाँ
సెట్ వైజ్ ఇస్తారు ఇవి. ఒకటైతే టెన్ రూపీస్ పడుతుంది.
हाँ, तो
kites కూడా చూడొచ్చు మీరు, ఏ kites దొరుకుతాయి అన్నది. ఇక్కడ బల్క్లో తీసుకోవాలి, Wholesale షాప్ కాబట్టి. హండ్రెడ్ కట్ట హండ్రెడ్ రూపీస్లో మీకు హండ్రెడ్ ప్యాక్ ప్యాక్ వైజ్ ఇస్తారు. Wholesale షాప్ కాబట్టి Wholesale రేట్స్ ఉంటాయి. ఇప్పుడు సంక్రాంతి ఇంకా రేట్లు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రస్తుతానికైతే టూ రూపీస్ నుండి ఫిఫ్టీ రూపీస్ వరకు నడుస్తుంది. ఇప్పుడు చూపించారు కదా భయ్య అన్ని kites, డిఫరెంట్ డిఫరెంట్ kites అవి. ఇక్కడ ఆర్డర్ మీద అన్న బిజీగా ఉన్నాడు, పార్సల్ అవి చేస్తున్నాడు, రెడీ చేస్తున్నాడు. ఇవన్నీ తీసుకెళ్తున్నారు.
Wholesale में दुकान है।
क्या क्या लेके जा रहे हैं आप बोलो?
ये पूरा आइटम हमारा है।
ओके, ये कैसे दिया रेट है बोलो?
हम्म, ये थ्रेड है।
ये कितने का है
कौन सा?
ये?
नाइन्टी रुपीज़ पैकेट है,
ये नाइन्टी रुपीज़ पैकेट है ओनली।
अच्छा, नाइन्टी रुपीज़।
हाँ,
ये वाला छोटा वाला
वन ट्वेंटी रुपीज़ डजन।
ये वन ट्वेंटी पैकेट है।
वन ट्वेंटी पैकेट डजन आता है पूरा ऐसे।
हाँ, डजन आता है।
आपका दुकान है उधर
हाँ, मेरा कृष्णा इंटरप्राइज करके बाईपास पे रोड दुकान है, संगारेड्डी बाईपास।
संगारेड्डी को? हाँ, बाईपास। वैसे <coughs> kites का कितना लेके जा रहे हैं आप? अलग अलग से
अलग अलग वैरायटी, एक दस बीस वैरायटी है।
दस बीस वेराइटी लेके जा रहे हैं।
डेढ़ रुपये से स्टार्ट है, डेढ़ रुपये से स्टार्ट है, फिफ्टी रुपीज़ तक।
हाँ, डेढ़ रुपये से। ओके, फिफ्टी रुपीज़ तक आप हर एक आइटम लेके जा रहे हैं।
हाँ,
Wholesale है।
होलसेल चेतन
केतन సంగారెడ్డి.
संगारेड्डी।
మనం ఈరోజు బేగం బజార్ ఫిల్ఖానాలో kites festival రెడీ అవుతున్నాయి కదా. kite ఫెస్టివల్కి kites ఉన్నాయి. బేగం బజార్లో wholesale రేట్స్లో ఇస్తున్నారు. ఇక్కడ వన్ ఫిఫ్టీ టూ రూపీస్ నుండి ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ kites, వాటి రేట్స్ అనేవి చూస్తున్నాం ఇప్పుడు ఈరోజు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బేగం బజార్ ఫిల్ఖానాలో ఉంటుంది.
वो दो भी को नहीं
అడ్రస్ కూడా చెప్తాను. ఇది ఆర్కే ట్రేడర్స్ భయ్యావాళ్ళ shop, ఫిల్ఖానాలో ఉంటుంది.
R K traders,
Rohit trending trading company, all seasonable.
Rohit trading company, all seasonable item. Next next season Holi pichkari, next season Holi pichkari, all seasonable items, kites, pichkaris, dandiya sticks, ఇంకా కోలాడు, రాఖీలు, దివాళీ బందుకులు, మొత్తం seasonable item, all
హలో, సిటీ
हर एक seasonable items
seasonable item, seasonable items మొత్తం మొత్తం wholesale rate, reasonable rate మొత్తం बल्क बल्क में लिया तो आपको रीजनेबल रेट में और कम में मिलता है।
बल्क में लिए तो कम भी कर।
बल्क में लिया तो क्वांटिटी रेट में मिलेंगे, पूरे हर टाइप का वैरायटीज मिलेंगे।
ओके, हाँ, एक बार एड्रेस आप।
एड्रेस हमारा है पिलखाना बेगम बाजार, पल्ली मार्केट, शीतला माता मंदिर ऑपोजिट।
ओके, शुक्रिया।
ओके।
हंड्रेड बोलो वीडियो में, हंड्रेड बोलो।
హండ్రెడ్ రూపీస్ ఇది. ఇది ఒకటి హండ్రెడ్ రూపీస్. పేపర్ patang ఇది, China ఇది.
China China
చూడొచ్చు మీరు, చాలా పెద్దగా ఉంటుంది సైజ్. ఫిల్ఖానా బేగం బజార్ మే దుకాన్. This is jumbo two fifty rupees ఇది. డాల్ఫిన్ ఉంది పైన, చాలా పెద్దగా ఉంది ఇది. छोटा वाला
one twenty
A one twenty, minimum one twenty ఉన్నాయి ఇవి చైనా పతంగులు ఇవి. One twenty to two fifty.
eighteen
Eighteen rupees ఇది ఒకటి. మాంజాలో ఇవి చూస్తున్నాం, sixteen ఇవి విత్ మాంజా ఉంటుంది.
sixteen thirty two
thirty two. नाम बोलो उसको, क्या बोलते?
Manja Charak Manja Charak
मांझा, मांझा चरक thirty two rupees.
thirty two twenty two
Twenty two.
forty eight sixty ఇది హండ్రెడ్.
Forty eight rupees ఇది. sixty బడా ఇది హండ్రెడ్ హండ్రెడ్.
ఇది వెయిట్ వెయిటెడ్ ఉంటుంది.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి ఇక్కడ.
ఇది బేగం బజార్ది సీజనల్ షాప్, మొత్తం సీజనల్ గల్లీ,
సీజనల్ ఉంటాయి ఇక్కడ, సీజనల్ షాప్ ఇది.
మొత్తం గల్లీ.
ఈ గల్లీ మొత్తం సీజనల్ ఐటమ్స్ ఉంటాయి. ప్రస్తుతానికైతే kites బిజీ బిజీగా నడుస్తుంది మార్కెట్. begum bazaar ఫిల్ఖానాలో ఉంటుంది shop. Thanks for watching I VenkatUday YouTube channel. ఎలా ఉంటాయి ఇలాంటివి తెలుసుకుందాం ఈరోజు. Thanks for watching I VenkatUday YouTube channel.